భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికలు బుచ్చిరెడ్డిపాలెంలోని మండల కార్యాలయంలో నిర్వహించారు. ఎన్నికల నిర్వహణ కొరకు భారతీయ జనతా పార్టీ జిల్లా ఎన్నికల అధికారి వెంపులూరు భాస్కర్ గౌడ్ విచ్చేశారు. ఎన్నికలలో నగర, రూరల్ మండల అధ్యక్షులను ఏకగ్రీవంగా ఎన్నిక చేశారు. బుచ్చిరెడ్డిపాలెం నగర అధ్యక్షునిగా రామిశెట్టి కళ్యాణ్ బాబు, రూరల్ మండల అధ్యక్షునిగా సిద్దన మనోహర్లను నియమించారు. ఈ కార్యక్రమంలో నగర ఎన్నికల అధికారి రఘునాథరాజు పాల్గొన్నారు.
మండల అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు పార్టీ పెద్దలకి, డాక్టర్ గారికి, భాస్కర్ అన్నకి, విజయ్ అన్నకి, రఘురామ్ అన్నకి అందరికీ ధన్యవాదాలు. వచ్చిన బూత్ కమిటీ సభ్యులకి, కన్వీనర్లకి, పార్టీ పెద్దలకి అందరికీ నా నమస్కారాలు. పార్టీ నాకు ఇప్పుడు ఇంత పదవి, నాకు ఫస్ట్ టైం నేను సంఘంలో ఉన్న క్రమశిక్షణే నాకు ఇది ఇచ్చిందని నేను దృఢంగా నమ్మాను. పార్టీకి శ్రద్ధగా ఎక్కువ టైం ఇచ్చి పనిచేస్తానని నిర్ణయించుకుంటున్నాను.